Bhadradri Kothagudem జిల్లాలో మిషన్ భగీరథ అధికారులు చేస్తున్న నిర్వాకం గిరిజన రైతుల పాలిట శాపంగా మారుతోంది. భగీరథ పైప్ లైన్ వేసే క్రమంలో పంట పొలాలకు వెళ్లే సాగునీటి పైప్ లైన్ ధ్వంసమైంది. ఇది జరిగి ఏళ్లు గడుస్తున్నా సంబంధిత అధికారులు పట్టించుకున్న పాపాన పోలేదు. సాగునీటి పైప్ లైన్లు నమ్ముకొని వ్యవసాయం చేస్తున్న అన్నదాతకు కన్నీరే మిగిలింది. చర్ల మండలం ఒద్దిపేటలో తాలిపేరు నదిపై ఏర్పాటు చేస్తున్న లిఫ్ట్ ఇరిగేషన్ కింద సుమారు 70 ఎకరాలలో గిరిజన రైతులు వరి పంట సాగు చేస్తున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తాగునీటిని అందించేందుకు మిషన్ భగీరథ పథకం కింద ఒద్దిపేట నుంచి పూసుగుప్ప వరకు పైప్ లైన్ నిర్మాణం చేపట్టారు. పైప్ లైన్ వేసే క్రమంలో తాలిపేరు లిఫ్ట్ నుంచి పంట పొలాలకు నీటిని సరఫరా చేసే ప్రధాన పైప్ లైన్ ధ్వంసమైంది. ఇది జరిగి ఏళ్లు గడిచినప్పటికీ మిషన్ భగీరథ అధికారులు పట్టించుకోలేదని గిరిజన రైతులు వాపోతున్నారు. ఎన్నిసార్లు అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా ఇటువైపు కన్నెత్తి చూడలేదన్నారు. ఎట్టకేలకు రైతుల ఒత్తిడితో ఇటీవల శాశ్వత పరిష్కారం చూపకుండా తూతు మంత్రంగా పైప్ లైన్ మరమ్మతులు చేపట్టారు. దీనిని నమ్ముకున్న ఆయకట్టు రైతులు సుమారు 70 ఎకరాలలో వరి పంట సాగు చేశారు. నామమాత్రపు మరమ్మతుల కారణంగా పైప్ లైన్ లీకేజ్ అయ్యి భారీగా సాగునీటి జలాలు వృధాగా పోతున్నాయి. దీంతో వరి పంటకు నీరందక సుమారు 20 ఎకరాలలో ఎండిపోయి భూమి నెర్రలు బారుతోంది. ఎన్నిసార్లు అధికారులకు విన్నవించినా శాశ్వత పరిష్కారం చూపని కారణంగానే మాకు ఈ దుస్థితి ఏర్పడిందంటున్నారు రైతులు.
పలుగొట్టేశారు భగీరథ మిషన్ వాళ్ళు. వాళ్ళని అడిగితే ఇవాళ చేస్తారు రేపు చేస్తామని ఏఈ గారు వీళ్ళు అంటున్నారు. వేరే వాళ్ళని పంపిస్తే వాళ్ళు వచ్చేసి షికారు చేశారు, అదంతా తవ్వేసి లేదు ఇంకో 4 రోజులు అవుతుంది, ఇంకో 5 రోజులు అవుతుంది అని ఇట్లా మమ్మల్ని భయపెట్టేశారు. లాస్ట్కి వచ్చేసరికి లేదు వాళ్ళు ఒప్పుకున్నారని సంతకాలు పెట్టించుకున్నారు. ఏం అడిగినా మాకు చేసే పరిస్థితి అయితే కనపడట్లేదు. ఈ దీనిపైన కలెక్టర్ గారు వాళ్ళపై ఏం చేసుకుంటారో మాకు తెలియదు. మాకు పంటలకు నీళ్ళు అందించేటువంటి సాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఇప్పటివరకు ఏమైనా భూమి పంట ఏదైనా ఎండిపోయిందండి?
మాకు ఇప్పటి వరకు అయితే వేసిన పంటలు ఎండుతున్నాయి. వాస్తవానికి అయితే మీరు చూడండి,
ఎకరానికి పెట్టుబడి ఎంత పెట్టారు?
ఎకరానికి లేదంటే 15,000 దాకా పెట్టి ఉంటాం.
ఇలానే ఎండిపోతే ఎంతవరకు నష్టపోయే అవకాశం ఉంది?
ఇట్లా ఎండిపోతే 2 ఎకరాలకి 30-40 వేలు కంపల్సరీ అవుతాయి. ఇప్పటికే ఒక్కొక్క కోట మందు వేసినాం, ఈ దుక్కులు కానీ ట్రాక్టర్లు కానీ కూలోళ్ళకి కానీ అన్ని విధాలుగా అయితే 15-20 వేలకే వచ్చింది. మేము లిఫ్టిషన్ పలుగొట్టేశారు భగీరథ మిషన్ వాళ్ళు. వాళ్ళని అడిగితే ఇవాళ చేస్తారు రేపు చేస్తామని ఏఈ గారు వీళ్ళు అంటున్నారు. వేరే వాళ్ళని పంపిస్తే వాళ్ళు వచ్చేసి షికారు చేశారు, అదంతా తవ్వేసి లేదు ఇంకో 4 రోజులు అవుతుంది.